నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
చిత్తూరు విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వం అండగా ఉంటుందని చిత్తూరు నియోజకవర్గ శాసన సభ్యులు గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. స్థానిక పీసీఆర్ ప్రభుత్వ హైస్కూల్ నందు జిల్లా విభిన్న ప్రతిభావంతుల హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం సామాజిక న్యాయం మరియు సాధికారత మంత్రిత్వ శాఖ సౌజన్యంలో కృత్రిమ అవయవముల తయారీ సంస్థ కాన్పూర్ సహాయంతో పరికరాల గుర్తింపు శిబిరాలను జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్తో కలిసి చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అండగా ఉంటాయని తెలిపారు. విభిన్న ప్రతిభావంతులకు పెన్షన్తో పాటు వారికి అవసరమైన కృత్రిమ అవయవాల పరికరాలను ఉచితంగా అందజేయడం జరుగుతుందన్నారు. అవసరమైన విభిన్న ప్రతిభావంతులకు చేతికర్రలు, వాకర్లు, మూడు కాళ్ళ చేతికర్రలు, నాలుగు కాళ్ళ చేతికర్రలు, వాకర్లు, చక్రాలు, వీల్ చైర్లు, చెవి వెనుక ధరించే వినికిడి యంత్రాలు, బ్యాటరీ ట్రైసైకిల్, మూడు చక్రాల సైకిళ్ళు, రోలో టైర్స్, ఎంఎస్ కిట్స్, అందుకు అందుల చేతి వాచులు, అందుల చేతి కర్రలు, టచ్ ఫోన్లు, వాయిస్ ఫోన్లు, ఎల్బో క్రచెస్ మరియు బాగాలేని కుష్టు వ్యాధిగ్రస్తులకు లైప్రసీ కిట్లు, డైస్ ప్లేయర్లు మరియు ఎంఎస్ఐడి డి కిట్స్, స్మార్ట్ can కృత్రిమ అవయములు మొదలగు వివిధ రకాల ఉపకరణల కొరకు గుర్తించడం జరుగుతుందన్నారు. ఈ నెల పదిహేడు నుండి ఇరవై నాలుగు వరకు జిల్లాల వివిధ విభిన్న ప్రతిభావంతుల వయోవృద్ధులకు ఉపకరణాలు నమోదుకు గుర్తింపు శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పదిహేడున మంగళవారం చిత్తూరు పట్టణంలో నిర్వహించడం జరుగుతుందని, పద్దెనిమిదిన బుధవారం ఎస్ఆర్పురం, పంతొమ్మిదిన గురువారం పూతలపట్టు, ఇరవైన నగరి, ఇరవై ఒకటిన పుంగనూరు, ఇరవై రెండు ఆదివారం పలమనేర్, ఇరవై మూడున సోమవారం కుప్పం, ఇరవై నాలుగున మంగళవారం రామకుప్పం నందు సహాయ పరికరాల గుర్తింపు శిబిరాలను నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ శిబిరం నందు ఏర్పాటు చేసిన వివిధ కౌంటర్లను పరిశీలించారు. శిబిరానికి వచ్చిన వారికి అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించాలని డిఆర్డీఏ పీడీని, ఆర్డీఓను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో డిఆర్ఓ మోహన్ కుమార్, విభిన్న ప్రతిభావంతులు, హిజ్రాలు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు మరియు సంక్షేమ శాఖ సహాయ సంచాలకులు Y Srinivas, D R D A incharge P D Sridevi, R D O Srinivasulu, CHUDA chairperson Katari Hemalatha, Nagari mayor Amuda, deputy mayor Rajesh Kumar Reddy తదితరులు పాల్గొన్నారు.
ఒక్కొక్కరికి రెండు నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదండి. ఓపిక కొంచెం కూర్చోండి, అందరూ అయిపోతుంది ఒక అరగంటలో.
డాక్యుమెంట్స్ అన్ని ఉన్నాయి కదా, తీసుకురా. తయారు చేసి మీకు ఇస్తాం, అక్కడ రికమెండ్ చేస్తాం. సరే, అక్కడ కూర్చోండి.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి మేడం, కూర్చోండి.
తీసుకో, నువ్వే తీసుకో.
ఇబ్బంది కాదు.
ఏం బా చిత్తూరులో ఉండా అన్నీ కరెక్ట్గా
కూర్చోండి, కూర్చోండి, మేడం కూర్చోండి.
ఏం బా చిత్తూరులో ఉండా అన్నీ కరెక్ట్గా
చూడండి, అక్కడ చూడండి.
పదహైదు నెంబర్ అమ్మా.
పిల్లలు ఎవరు లేరు బయట అవుతారు. మీకు ఎవరు
వార్డు సచివాలయం వాళ్ళు వచ్చినప్పుడు చూసి చేయలే ఓల్డ్ గవర్నమెంట్. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ మంత్ వస్తుంది పెన్షన్స్. మీరు వార్డు సచివాలయంలో ఎంట్రీ చేయించుకోండి. థర్టీ ఏం వార్డు? థర్టీ త్రీ వార్డా? రామ్నగర్ కాలనీ thirty two.
టౌన్లో చాలా మంది ఇట్లా ఉన్నారు సార్, ఎంటర్ చేసుకోకుండా పెన్షన్ లేకుండా. ఏంటంటే మీకు లేదు వీళ్ళు పట్టించుకోలేదు.
అది గత ప్రభుత్వము,
సరేనా, ఈసారి ఇస్తారనా?
గత ప్రభుత్వం ఎప్పుడు వినదు. ఇప్పుడు ప్రభుత్వం మన కలెక్టర్ లాగా ప్రతిదీ తెలుసుకొని చేయాలని యాంగ్జైటీ ఉన్న ప్రభుత్వం కాబట్టి ఖచ్చితంగా రాయిపించుకోండి, మీకు పెన్షన్ కూడా వస్తుంది. కలెక్టర్ ఓకే రైట్.
అన్నా, ఈడికి ఇచ్చారా మీకు? అదేం లే
మీరు సచివాలయంలో రాయిపించండి, ఎవరికైనా ఇంటికి పిలిపించండి.
అన్న కొడుకున్నాను.
పేపర్ చూస్తున్నావా నువ్వు? వెరీ గుడ్. న్యూస్ పేపర్ చూస్తావా డైలీ? నువ్వు పేపర్ కటింగ్ అంటే ఎవరైనా చెప్తేనా నువ్వే రెగ్యులర్ గా చూస్తావా? చూస్తావా డైలీ పేపర్ చదువుతావా?
ఎత్తుకుని తోలుకుని
వెరీ గుడ్.
అమ్మా, మీ సెల్లుకి మెసేజ్ వస్తుంది, లేదా ఫోన్ చేస్తారు.
పెన్షన్ వస్తుందా నీకు? కూర్చో.
ఆ రోజు నాటికి రావాలి. ఎక్కడని చెప్పండి. పో అన్న కలమంగా అన్న ఈయన బ్యాటరీ పర్సంటేజ్ చూసి చెప్తాను.
అక్కడ లోపలికి పోతే నీకు టెస్టింగ్ చేశారా? అయ్యిందా? ఇక్కడ పంపించారా? ఓకే.
అందరూ కూర్చోండి దయచేసి. ఒక పదహైదు నిమిషాలు పంపించేస్తారు, దయచేసి కూర్చోండి.
లోపల
కూర్చోండి
ఎయిటీ ఫైవ్ పర్సెంట్
సార్. పోలీస్ సిబ్బంది అందరూ కూడా కొంచెం సహకరించండి సార్. ఇక్కడ అందరినీ కూర్చోబెట్టండి సార్, ప్లీజ్ సార్.
ఇస్తారంట. ఇప్పుడు
మన పోలీస్ సిబ్బంది అందరూ కూడా వీళ్ళని శామియానా కింద కొంచెం కూర్చోబెట్టి సర్దండి సార్, ప్లీజ్ సార్.
మీరు పెట్టుకోండి, మీరు బయలుదేరండి. మీ సెల్లుకి మెసేజ్ వస్తుంది.
అదే విధంగా శాంక్షన్ అయిన వాళ్ళకి అతి త్వరలోనే ఆ యొక్క పరికరములన్నీ కూడా మీకు అందజేయబడుతుంది. దయచేసి ఇక్కడ ఇచ్చేసిన వాళ్ళు దయచేసి వెళ్ళిపోవలసిందిగా, మీ ఇంట్లోకి వెళ్ళిపోవలసిందిగా కోరడమైనది.
చెకింగ్ అయిందా? ఏ ఊరన్నా? తాతంబాకమా? ఆడ చెక్ చేయించుకున్నావా? ఈరోజు ఆంధ్ర రాష్ట్ర గవర్నమెంట్ ఎవరైతే వికలాంగులు పెన్షన్ తీసుకునే వారు కావచ్చు, డిజేబుల్ ఉన్న ఏదైనా అది చెవులో వినపడకుండా పోవడం కానీ, లేదా లెగ్స్ కాళ్ళు ఇది ఒక కాలు ఉండి ఒక కాలు లేకపోవడం, వాళ్ళకి ఆర్టిఫిషియల్ లెగ్ ఇవ్వడం కానీ, ఇవన్నీ కొన్ని ఎన్జిఓ సంస్థల ద్వారా ప్రభుత్వము మన కలెక్టర్ గారు ఈరోజు ఒక వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రజల స్పందన చూస్తే చాలా అద్భుతంగా ఉంది. చాలా మంది ఇది ఒక భారత ప్రభుత్వం తీసుకున్న ఈ ఒక సామాజిక దృక్పథంతో ఈ పనికి ఎవరైతే ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరిని మేము కూడా అడిగి తెలుసుకుంటున్నాం, వారికి ఏం సమస్య ఉంది అంటే తొంభై ఐదు శాతం చెవుడు ఉన్న వారికి కూడా ఆ మిషనరీ ఆ రేంజ్ లో సెట్ చేయడం, అలాగే కాలు వాళ్ళ సైజు ప్రకారం వాళ్ళ కాలుని మెజర్మెంట్స్ తీసుకొని రానున్న రెండు నెలల్లో కాలు లేని వారికి కాలు ఆ సేమ్ షేప్ తయారీ చేసి ఉచితంగా ఇవ్వడానికి ఆ, భారత ప్రభుత్వం కానీ ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ తీసుకునే ఈ కార్యక్రమానికి అనేక మంది ఇచ్చేశారు. వారి వారి సమస్యల్ని కూడా తెలియజేసుకుంటూ మరి ప్రజల్ని ఇంకా ఎవరైతే ఈ డిజేబుల్ ఉన్నవారు వారందరూ కూడా ఇటువంటి కార్యక్రమం ఇంకా తొమ్మిది రోజులు చిత్తూరు డిస్టిక్ లో జరుగుతూ ఉంటుంది. వారందరినీ కూడా వచ్చి ఇక్కడ ఎన్రోల్ చేసుకొని ఆ ప్రభుత్వం చేయి ఏదైతే ప్రభుత్వము ప్లస్ ఈ ఎన్జిఓస్ కలిపి చేస్తున్న ఈ కార్యక్రమాన్ని తెలుసుకొని ఆ ఎంట్రీ చేసుకుంటే రెండు నెలల్లో వాళ్ళకి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇది సాల్వ్ అయిపోతుందని తెలియజేసుకుంటున్నా. Thank you.